దేవరకద్ర నియోజకవర్గంలో మరో నాయకుడు భూత్పూర్ ఎంపీపీ కదిరే శేఖర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడబోతున్నారు. అయితే ఈ సందర్భంగా వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు గత పది సంవత్సరాల నుంచి దాదాపుగా బీఆర్ఎస్ పార్టీలో అనేక పదవులు పొంది ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ చేరడానికి ఏంది రీజన్?
ఫస్ట్ పాయింట్ ఒకటి బ్రదర్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ దాదాపు పది సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపించిన మాట వాస్తవమే. సగానికి మధ్యలో ఆగిపోయినాయి. ఇక్కడ పాలమూరు జిల్లా వాసి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పాలమూరు జిల్లావాసి కనుక మన జిల్లాను మనము ఆయన రేవంత్ రెడ్డి గారు ఎంబడికి కనీసం మన జిల్లాలో పుట్టినందుకన్నా మనం ఆయనకు మద్దతు తెలపాలి. ఒక ముఖ్యమంత్రి పదవి పొందిండు telangana రాష్ట్రంలో, ఒక పాలమూరు జిల్లా పులిబిడ్డకు తగ్గింది కనుక దక్కిందనే దానికోసమే ఈరోజు బీఆర్ఎస్ పార్టీని విడవడం జరుగుతూ ఉంది.
ముఖ్యంగా దేవరకద్ర నియోజకవర్గంలో ఆల వెంకటేశ్వర రెడ్డికి అతి సన్నిహితంగా మీరు ముఖ్య నాయకులుగా అందులో ఉన్నారు. కానీ ఆల వెంకటేశ్వర రెడ్డి ఓటమి తర్వాత మీరు పార్టీని వీడడం ఎలా అనిపిస్తుంది? ఆల వెంకటేశ్వర రెడ్డికి ఏమి సమాధానం చెప్పబోతున్నారు?
ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి పార్టీలో ఉన్నన్ని రోజులు ఆయన ఇచ్చిన పదవుల కంటే ఆయనకు చాలా ఎక్కువ పనిచేసినాం పార్టీ కోసం. ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా పనిచేస్తాం. ఈ రోజు ఒకటే మా దగ్గర అభివృద్ధి జరగబోతా ఉంది. అభివృద్ధి ఎప్పుడే కానీ కరోనా ప్రాజెక్టు ఈ సృష్టికర్తనే ఆల వెంకటేశ్వర రెడ్డి, దానికి ఎటువంటి దానికి ఆలోచన లేదు. కానీ ఇప్పుడు మధ్యలో అయిపోయింది ఆ ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టు పనులు పూర్తి చేయాలంటే ఇప్పుడు రాష్ట్రం కొత్తగా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నుంచి అయిపోయింది కనుక ఆ ప్రాజెక్టు పనులు పూర్తి కావాలి, పెండింగ్ వర్క్ పూర్తి చేసి ఇక్కడ ఉన్న రైతులు సస్యశ్యామలం కావాలంటే ఇప్పుడు అందుకే బీఆర్ఎస్ ని వీడి కాంగ్రెస్ లో చేరబోతా ఉన్నాం. ఈ ఈ అభివృద్ధిలో మాది కూడా కాస్తో కూస్తో మా కష్టం కూడా ఉండాలనే భావనతోనే ఈ పార్టీలో జాయిన్ కాబోతా ఉన్నాం.
ముఖ్యంగా మీరు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మీకు ఎవరు అంటే ప్రోత్సాహం ఏంటి? మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ చేరడానికి ఎవరు మిమ్మల్ని ఫోర్స్ చేశారు?
ఫోర్స్ ఏముంటదండి ఇక్కడ? ఫోర్స్ దానికి ఫోర్స్ అనేది ఉండదు. నాయకుడికి పనిచేసే నాయకుడికి ప్రతి పేదవాడి వెనుక కోసం, పేదవాని లబ్ధి కోసం, పేదవారి కోసం తనంతకు తన ఆలోచన చేస్తాడు. ప్రోత్సహించడం ఏముంది? ప్రతి ఒక్క నాయకుడు మేము కింది స్థాయి నుంచి వచ్చినాం. ఎవరు ప్రోత్సాహం అంటే ఏముంటుందో చెప్పండి. ఈ రోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, కష్టపడే నాయకుడు గుర్తిస్తారు. ఎవరు హైకమాండ్ అయినా కష్టపడే నాయకత్వాన్ని కోరుకుంటుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రజల కోసం ప్రజలకెళ్ళి వచ్చిన నాయకులము. ప్రజలు గుర్తు ప్రజలకెళ్ళి వచ్చిన నాయకులు కనుక ఇప్పుడు నాయకులు ఖచ్చితంగా గుర్తిస్తారు, ప్రభుత్వం గుర్తిస్తుంది. అందుకోసమే వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు కాబట్టినే మీలాంటి నాయకుడు మా దాంట్లో కూడా ఉండాలని కూడా పెద్దలు తెలియజేయడంతోనే మనం కూడా సంప్రదింపులు జరిపారు. జరిపితే ఖచ్చితంగా మీ welcome చెప్తే ఖచ్చితంగా వస్తాం అనుకున్నాం, వీళ్ళు జాయిన్ అవుతా ఉన్నాం.
అంటే ముఖ్యంగా ఇప్పుడు కదిరే శేఖర్ రెడ్డి ఎంపీపీ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతున్నారు. కమిట్మెంట్ ముందు ముందు తరంలో అంటే ముందు ముందు భవిష్యత్తులో ఎలాంటి పదవులు ఆశించబోతున్నారు? ఏమన్నా కమిట్మెంట్ ఇచ్చారా కాంగ్రెస్ పార్టీ వారు?
కమిట్మెంట్ అంటే నేను ఇప్పటివరకు కమిట్మెంట్ అడిగిందండి కాంగ్రెస్ పార్టీలో కానీ బీఆర్ఎస్ పార్టీలో కానీ. ఇప్పటివరకు నాకు ఈ పదవి కావాలని కమిట్మెంట్తో నేను ఏ రోజు జాయిన్ కాలే. ఆనాడు ఉద్యమంలో పనిచేసినాం, telangana రాష్ట్రాన్ని సాధించినాం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినా ఇక్కడ శాసనసభ్యులు గారు గెలిచిండ్రు. కష్టపడే నాయకత్వానికి ఎక్కడ ఉన్నా కూడా ఇంట్లో కూర్చొని ఉన్నా కూడా పిలిచి పదవులు వస్తాయి. కానీ ప్రజలలో ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు న్యాయం చేస్తే ఖచ్చితంగా మనకు దగ్గ కష్టాల దగ్గర ఫలితం ఏ పార్టీలైనా తగ్గుతుందని నేను ఆశిస్తున్నా.
ముఖ్యంగా ప్రస్తుత ఎమ్మెల్యే జిఎంఆర్ దేవరకద్ర నియోజకవర్గ అభ్యర్థి కూడా కదిరే శేఖర్ రెడ్డికి అతి సన్నిహితుడు, దగ్గర బంధువు అని కూడా అంటున్నారు. అంటే ఎలా ఉండబోతుంది అని చెప్పడం ముందు ముందు భవిష్యత్తులో?
బంధు బంధుత్వానికి పార్టీలకు రాజకీయాలకు సంబంధం ఉందండి. మనం పనిచేస్తే గుర్తిస్తాడు, పని చేయలేదంటే ఎమ్మెల్యే గారు కూడా తీసి పక్కకి పెడతారు. ఎవరైనా కానీ, ఈ ఎమ్మెల్యే గారైనా ఎవరైనా కూడా పార్టీకి పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ఉన్న ముందర ఉన్న వంశీచంద్రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ఇప్పుడు గెలుపు ఆయన గెలుపులో మేము కూడా కొంచెం భాగస్వాములై లాస్ట్ టైం ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో మేము ఆలగడ్డ చేసిన మాట వాస్తవమే. మేము బీఆర్ఎస్ పార్టీకి చేసినాం. ఇప్పుడన్నా కనీసం కాంగ్రెస్ పార్టీలో చేరి ఇప్పుడు మనం చల్లా వంశీచంద్రెడ్డి గారిని భారీ మెజారిటీతోన ఈ భూత్పూర్ మండలంలో లీడ్ చేయాలనే దాని దిశగానే మేము బీఆర్ఎస్ మన బీఆర్ఎస్ ని విడిచి కాంగ్రెస్ పార్టీలో చేరబోతా ఉన్నాం.
ముఖ్యంగా ఇప్పుడు అతి కొద్ది రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పుడు ముఖ్యంగా కూడా అంటే B R S party, B J P, Congress party పోటీలో నిలుస్తున్నాయి. ఈ రెండు మధ్యలో ఎవరికి గట్టి పోటీ ఉండబోతుంది? ఇంకోటి కదిరే శేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. భూత్పూర్ మండలంలో ఎలాంటి మెజారిటీ ఇవ్వబోతున్నారు? ఎలాంటి ప్రణాళిక ఉంది?
ఫస్ట్ వన్ ఏంటంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా లీడ్ ఖచ్చితంగా ఇవ్వడం మాత్రం ఖాయం. భూత్పూర్ మండలం నుంచి ఐదు వేల నుంచి ఆరు వేల లీడ్ ఖచ్చితంగానే మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. ఇంకా కష్టపడితే ఇంకో వెయ్యి పెరుగుతుంది. అందరం కూడా ఇక్కడ ఉన్న నాయకత్వం కానీ పాత కొత్త లేకుండా అందరూ కలుపుకుని అందరం కాంగ్రెస్ పార్టీ నాయకులమే అని ఇప్పుడు వాళ్ళతో కలిసి మమేకమై ప్రతి ఒక్కరం పనిచేస్తే దాదాపు ఆరు నుంచి ఏడు వేలు పెరిగే అవకాశం ఉంది లీడ్. ఇక్కడ బీజేపీ బీఆర్ఎస్ కు వచ్చేసరికల్లా బీఆర్ఎస్ కు అంటే పార్లమెంటులో ఓటేయాలని ఎవరు కూడా ప్రజలు ఆలోచన చేస్తలేరు. బీఆర్ఎస్ కి ఎందుకు వేస్తలేరు అని అంటే ఒకవేళ ఎంపీ గెలిస్తే కూడా ఇక్కడ రాష్ట్రంలో అధికారం లేదు, అక్కడ సెంట్రల్ అధికారం లేదు. రెండింటికి వేసి ఎందుకు నష్టం చేయాలన్నట్లు రెండు వైపుల పబ్లిక్ కాంగ్రెస్ వైపే ఎక్కువ మొగ్గు చూపుతా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది. రేపు ఒకవేళ కాంగ్రెస్ ఎంపీ గారిని గెలిపిస్తే ఇంకా ఎంపీ సీట్లు ఎక్కువ వస్తే సెంట్రల్ లో కూడా గవర్నమెంట్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కనుకనే ఇక్కడ ఉన్న జనాలు మొత్తం కూడా ఈ వేళ ఆలోచన చేస్తా ఉన్నారు. ఒకవైపు ఇక యూత్ యువరాలు ఎవరైతే ఉన్నారో కొంతమంది బీజేపీ వైపు ఆలోచన చేస్తా ఉన్నారు. అక్కడ narendra modi గారు ప్రధానమంత్రి గారు ఉన్నారు కనుక ఆ విధంగా ఆలోచన చేస్తున్నారు తప్ప కానీ పోటీ అనేది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ మధ్యనే ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా కదిరే శేఖర్ రెడ్డి ఇక్కడ బీజేపీ, ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు అంటే అందరు ఎంపీలతోటి కానీ అందరు నాయకులతోటి అన్ని పార్టీలతోటి సన్నిహితంగా ఉండబోతున్నారు కదా. అంటే ఎలా చూడబోగాలి? ఇప్పుడు బీఆర్ఎస్ మాజీ ఎంపీ అయినా ఇప్పుడు ప్రస్తుత ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డి తోటి కూడా ఆ కుటుంబంతో సన్నిహితంగా ఉన్నారు, మన్నె జీవన్ రెడ్డి తోటి సన్నిహితంగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళా ఎంపీకి కాంగ్రెస్ ఎంపీ తోటి అన్ని సన్నిహితంగా ఉన్నారు. అంటే ఏ విధంగా ఇప్పుడు ఎలక్షన్ లో ఎవరికి ఎలాంటి ప్రణాళికలతోటి వాళ్ళని ఏ విధంగా వాళ్ళకు సపోర్ట్ ఉండబోతుంది అనేది అనుకోవాలి.
నేను ఈ రోజు అండి, నేను ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసినాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కనుక కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ ఎంపీకి పనిచేస్తాం, సన్నిహితంగా ఉంటాం, మాట్లాడతాం, కలుస్తాం. బంధుత్వాలు వేరు, ఫ్రెండ్షిప్ వేరు, రిలేషన్ వేరు. పార్టీల రాజకీయంగా ఒక పార్టీలో చేరినాం అంటే ఆ పార్టీకి అన్యాయం అయితే చేసేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఏదైతే మన కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు జాయిన్ అయినామో ఈ రోజు నుంచే మా కార్యాచరణ కాంగ్రెస్ వైపే ఉంటది. కాంగ్రెస్ కోసమే పనిచేస్తాం, కాంగ్రెస్ కోసమే పనిచేస్తాం, ఒంటి చంద్రరెడ్డి కోసమే. ఈ గంట నుంచి జైనైన గంట నుంచి కూడా రేపు ఒంటి చంద్రరెడ్డి కోసమే పనిచేస్తామని కూడా తెలియజేస్తాం.
ఇది మొత్తం మీద కూడా తన బీఆర్ఎస్ పార్టీలో ఉండి కూడా బీఆర్ఎస్ పార్టీకి అనేక పదవులు పొందినా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరడానికి తనకు ఇప్పుడు సొంత జిల్లా అయిన cm revanth reddy ఉండడము, తన జిల్లా వాసి కావడంతో అతన్ని ఆదర్శంగా తీసుకుని కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నా అని చెప్పేసి అంటున్నారు. శ్రీకాంత్ RK news భూత్పూర్ నుంచి.
Audio Jungle.